నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే.
సో Ramoji Rao గారు కాలం చేశాక నిన్న ఆయన సంస్కరణ సభను నిర్వహించారు. అయితే ఆ సభకు అక్షరాల అయింది ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షలు అని చెప్పి తెలిసింది. కానీ దీన్ని మరి వైసీపీకి సంబంధించినటువంటి పెయిడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపు పన్నెండు కోట్లు ఖర్చు అయింది అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. సో కానీ ఆ సభ ఆ సభ టైంలోనే మరి ప్రభుత్వం కొంచెం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొంచెం అప్పుల్లో ఉన్న నేపథ్యంలో Ramoji Rao గారి కుమారుడైనటువంటి ఆయన పది కోట్లు విరాళం ఇచ్చారు అని చెప్పి కూడా ప్రభుత్వానికి ఒక న్యూస్ అయితే వచ్చింది. సో ఎలా చూడొచ్చు అంటారు మేడం ఈ ఫేక్ ప్రచారాన్ని? ఎవరైనా నమ్మే పరిస్థితి ఉంటుందంటారా ఆంధ్రప్రదేశ్?
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళకి Ramoji Rao గారు అంటే పడదు, మనకు తెలుసు. వాళ్ళకి బద్ధ శత్రువులు ఎవరు? ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, టీవీ ఫైవ్, అంటే ముఖ్యంగా ఫస్ట్ ముందు వరుసలో నిల్చునేవి. కాబట్టి Ramoji Rao గారికి ఇంత పెద్ద ఎత్తున ఒక సంస్మరణ సభ జరగటం అనేది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అది భరించలేని విషయం కదా. అది కూడా ప్రభుత్వం తరఫున చేశారు. ఎందుకు చేశారు? Ramoji Rao కి చేయాల్సినంత అంటే అంత ఇది ఉందా అంటే డెఫినెట్గా ఉంది ఆయనకి. Ramoji Rao గారు అక్షరానికి అక్షరం కోసం ఆయన పడ్డ పాటలు, ఈనాడు పత్రికని మనకి సూర్యోదయానికి ముందే మనకి ఇవ్వడం కోసం పడ్డ తపన, ఇవన్నీ ఉన్నాయంటే తెలుగు భాషకి ఆయన చాలా చేశారు. సరే, వ్యాపారస్తుడిగా పక్కన పెడితే ఒక పత్రికా సంస్థ అధినేతగా ఆయనకి అన్ని రకాలుగా అర్హత ఉంది, అందుకోసం వాళ్ళు చేశారు. చేస్తే దాన్ని వాళ్ళు వక్ర దృష్టితో చూడటమే కాకుండా పన్నెండు కోట్లు అయింది ఆ సభకని. పన్నెండు కోట్లు ఎందుకు ఖర్చు పెడతారమ్మా? అరవై రెండు లక్షలు సభకు అయింది, ఒకటి పాయింట్ రెండు కోట్లు ప్రకటనలకు అయింది. ప్రకటనలు ఎవరికి ఇచ్చారు వాళ్ళు? ఈనాడుకి ఇచ్చారు, జ్యోతికి ఇచ్చారు, విశాలాంధ్రకి ఇచ్చారు, ఇట్లా నాలుగు వాటికే ఇచ్చారు. నాలుగు పేపర్స్కి ఏమో ఇచ్చినట్టున్నారు అంతే. సో మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. ఒకటి మార్గదర్శి గురించి అని ఆయన చాలా వేదనకు గురి చేశారు వాళ్ళు మార్గదర్శి విషయంలో. ఎవరు? సాక్షి వాళ్ళు. సాక్షి అనే కాదు, వైసీపీ ప్రభుత్వం మనం మాట్లాడుతున్నాం. వైసీపీ ప్రభుత్వం చేసిన దానికి సాక్షి పేపర్ చిలవలు పలవలు చేసి రాసింది. సాక్షి మీడియాలో కూడా బాగా విస్తృతంగా వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. అయితే మనం ఒక మంచి పని జరిగినప్పుడు దానికి వక్ర దృష్టితో చూడటం అనేది పరిపాటి, అదేం పెద్ద పట్టించుకోకర్లా. ప్రజలు కూడా ఇలాంటివి నమ్మే పరిస్థితుల్లో ఉండరు. ఎందుకంటే నిన్న ప్రభుత్వం చేసింది కాబట్టి ప్రభుత్వం తరఫున ఈ సంస్మరణ సభ జరిగింది. అంటే మనం చూసాం మొన్న రాజలాంఛనాలతో చేశారంటే ప్రభుత్వ లాంఛనాలతో వారికి మొన్న క్రిమేషన్ కూడా జరిగింది. అదేవిధంగా నిన్న సంస్మరణ సభ కూడా జరిగింది. దీన్ని ఎవ్వరూ తప్పుగా తీసుకోక్కర్లేదు. ఒక తెలుగు వ్యక్తికి ఒక దక్కిన గౌరవం ఇది. కాబట్టి ఆయన తెలంగాణలో ఉన్నారా ఆంధ్రాలో ఉన్నారా కాదు, ఆయన మూలాలు ఎక్కడున్నాయి అనేది మనం చూడాలి. ఆ రకంగా ఆయన అర్హుడు అన్ని రకాలుగా కూడా. అందుకనే మహామహులు వచ్చారు, సినిమా ఇండస్ట్రీ నుంచి దిగ్గజాలు వచ్చారు, మాట్లాడారు. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి చక్కగా మాట్లాడారు.
తర్వాత వాళ్ళు పది కోట్లు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇచ్చారు. తర్వాత Ramoji Rao గారు పడ్డ వేదన రెండు వేల ఆరు నుంచి మార్గదర్శి విషయంలో ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం చేసిన అంటే రచ్చ కావచ్చు, లేకపోతే ఆయన పెట్టిన ఇబ్బంది కావచ్చు, మొత్తానికి ఆయన పార్టీ గెలిచింది అంటే తెలుగుదేశం కూటమి గెలిచింది, వైసీపీ ఓడిపోయింది అని తెలిసిన తర్వాతే ఆయన ప్రాణం పోయింది. అంటే దానికోసమే ఆయన ప్రాణం ఆగినట్టుగా ఉందన్నమాట ఒకటి. రెండోది, ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు అంటే వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, ఐప్యాక్ వాళ్ళు కావచ్చు, పన్నెండు కోట్లు అయింది అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఒక నింద వేశారు నిన్న, దానికి వివరాలంతా కూడా ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత వాళ్ళు పది కోట్లు విరాళం ఇచ్చారని మనందరం కూడా చూసాము. కిరణ్ గారు, Ramoji Rao గారు పెద్ద కొడుకు, తర్వాత కోడలు శైలజా కిరణ్, తర్వాత విజయేశ్వర్ గారు ఇంకో కోడలు, వాళ్ళు ముగ్గురు కలిసి చెక్ ఇచ్చారు ప్రభుత్వానికి. కాబట్టి ఒకవేళ వీళ్ళు కనుక ఖర్చు పెట్టుంటే ఆ ఖర్చు వచ్చేసింది వెనక్కి. అది తీసుకోకపోవడం అనేది ఏమీ లేదు, తీసుకోవాలి న్యాయంగా, కాబట్టి తీసుకున్నారు. ఒకటి.
అండ్ ఇంకో విషయం మేడం, అసలు వైసీపీ వాళ్ళు డబ్బు వృధా గురించి మాట్లాడుతున్నారు అంటే అందరూ కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి. ఇది అంతా కొంచెం హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకు అంటే మరి సిద్ధం సభలకు మనం చూసాము, వందల కోట్లు ఖర్చు పెట్టి సభలు ఏర్పాటు చేయటం, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం, ఆయన ఫ్లెక్సీలు కావచ్చు, అలాగే ఎన్నో చెప్పుకుంటే రిషికొండ కావచ్చు, కార్యాలయాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అలాంటి వాళ్ళు వచ్చి ఆయన సంస్మరణ సభకైన ఖర్చు ఆల్రెడీ అంతకన్నా ఎక్కువే వాళ్ళు విరాళం ఇచ్చారు. దాని గురించి ఇలా తప్పుడు ప్రచారం అంటే ఆ చేసే ప్రచారం కూడా మరి కొంచెం వాల్యూ ఉండాలి కదా. ఎలా అంటే అలా తప్పుడు ప్రచారం చేసినా కూడా జనాలు నమ్ముతారా మేడం అసలు?
మీరు విలువల గురించి అడుగుతున్నారేంటి? వైసీపీ వాళ్ళకిను విలువలు అనే పదానికి ఏమైనా సంబంధం ఉందా? అలాగే సాక్షికిను విలువలకి సంబంధం ఉందా? మన అలాంటి పదాలు కానీ అంటే వాళ్ళ డిక్షనరీలో అలాంటి పదాలు ఉండవండి. మనం కొంతమంది దగ్గర నుంచి కొన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో విలువలు, నిజాయితీ అవంతా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకూడదు. నిన్న కూడా మనం చూసాం ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ అయ్యాక కూడా మనం మోసం చేయలేము, మనం అబద్ధం చెప్పలేము. చంద్రబాబు నాయుడు లాగా ఆయన మాట్లాడుతున్నాడు. జగన్ అంటే నిజాయితీ, జగన్ అంటే జగన్ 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 అంటాడు. కానీ మన వైసీపీ, మన కార్యకర్తలు, మన ఎమ్మెల్యేలను ఎప్పుడు మాట్లాడు. ఆ జగన్ సెంట్రిక్గానే ఆయన మాటలు కానీ ఆయన చేతలు కానీ ఉంటాయి. కాబట్టి నీతి, నిజాయితీ, విలువలు అనే అనే పదాలు మనం వైసీపీ నుంచి లేకపోతే సాక్షి నుంచి ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ, రెండు వందల కోట్ల సిద్ధం సభలకు ఆయన ఖర్చు పెట్టారు. ఇంకో విషయం ఏంటంటే మనం చూసాము, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీని పెట్టుకుని వాళ్ళకి ఇన్ని వేల కోట్లు జీతాలు ఇచ్చిన పెద్ద మనిషి వీళ్ళు నిన్న సభ గురించి మాట్లాడతారు. ఇంకొకటండి, అసలు జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ మాట్లాడే అర్హత ఉందా? ఆయన సభకు వెళ్తున్నాడంటే చెట్లు కొట్టేయటం ఏంటండి? మార్గం అంతా నిర్మానుష్యం చేసేసి మనుషులు కదలడానికి లేకుండా చేసి పరదాలు కట్టేసి అసలు ఎక్కడైనా ఉంటుందా? ఒక ప్రాణి కోసం ఇంతమంది ఇన్ని రకాలుగా అవస్థపడాలా అంటే నీకు నీకు ఎందుకంత భయం అసలు? First thing. రెండోది, నీ సభలకి బిర్యానీ అంటావు, మందు అంటావు, ఆ బస్సులు పెడతావు, బస్సులకు ఒక్కొక్క బస్సుకి ఎంతెంత ఖర్చో మనం మాట్లాడాం ఆల్రెడీ. రెండు వేల కోట్ల బస్సు పెట్టాడు. తర్వాత వీళ్ళకి మందు కోసం బిర్యానీ కోసం వచ్చిన వాళ్ళని నువ్వు కేసులు పెట్టి హెరాస్ చేసావు. మనకు తెలుసు గులకరాయి సతీష్ అందులో బలైన వాడు. లక్కీగా అతని అదృష్టం బాగుండి ఎక్కువ కాలం జైల్లో ఉండకుండా బయటకు వచ్చాడు. పాపం కోడికత్తి సీనే బలైపోయాడు ఐదు సంవత్సరాలు కదా. కాబట్టి కొన్ని మీరు చెప్పినట్టుగా హాస్యాస్పదంగా ఉంటాయి. గురువింద గింజల్లాగా వీళ్ళు మాట్లాడితే వాళ్ళ నలుపు మర్చిపోయి, వాళ్ళు చేసిన పనులు మర్చిపోయి వాళ్ళు ఈ రకంగా మాట్లాడటం అనేది ప్రజలైతే నవ్వుకుంటారండి. ప్రజలు ఇప్పటికే నవ్వుకుంటున్నారు. మీరు చెప్పిన రిషికొండ కావచ్చు, లేకపోతే ఇరవై ఆరు ప్యాలెస్లు కావచ్చు, వాళ్ళు చేసిన అక్రమాలు కావచ్చు, తర్వాత భూదందాలు కావచ్చు, మద్యం దందాలు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా. అందుకని ఈరోజు Ramoji Rao గారి గురించి లేకపోతే ఆయనకి జరిగిన సంస్మరణ సభ గురించి మాట్లాడే అర్హత వైసీపీకి కానీ వైసీపీ సోషల్ మీడియాకి కానీ ఎవరికీ లేదండి.
Thank you so much.
Thank you.